అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో బియ్యపిండితో ఒక మంచి ఈవినింగ్ స్నాక్ని చూపించబోతున్నాను. విధంగా చేసి పెడితే పిల్లలు బయట ఫుడ్ అడగకుండా ఇంట్లోనే ఇష్టంగా తింటారు. పావు కప్పు పెసరపప్పును తీసుకొని నీట్గా కడిగి దీన్ని కలుపుకునే లోపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యికి బదులుగా ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. నెయ్యి కరిగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ గసగసాలు, అలాగే కొద్దిగా వాముని నలిపి వేసుకోండి. అంతా ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం వేయించుకోండి. అండ్ ఈ విధంగా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల నీళ్ళని వేసుకుంటున్నాను. మీ రుచికి తగినట్టుగా ఉప్పు, వన్ స్పూన్ కారం వేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా నీళ్లు మరిగిన తర్వాత ఇందులో రెండు కప్పుల బియ్యపిండి, సగం కప్పు శనగపిండిని వేసుకొని అంతా ఒక్కసారి కలుపుకోండి. ఇక్కడ వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా తీసుకోవాలి, లేదంటే ఈ ఫ్రైస్ మెత్తగా వస్తాయి. ఒక కప్పు బియ్యపిండికి ఒక కప్పు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా పిండిని అంతా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు చల్లారనివ్వండి. నిమిషాల తర్వాత పిండి మనకి చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి వీలుగా ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేయకుండా పిండి మొత్తంని ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని మొత్తం ఈ విధంగా కలుపుకొని తీసుకోవాలి. మీరు ఈ విధంగా కలుపుకునేటప్పుడు పిండి కొంచెం పొడిగా అనిపిస్తే కొంచెం గోరువెచ్చని నీళ్ళని వేసుకొని కలుపుకోండి. కలిపేటప్పుడు నీళ్ళు ఎక్కువైనాయి అనిపిస్తే బియ్య పిండిని వేసుకొని కలుపుకోండి. పిండి మనకి ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా పీట మీద కానీ చేతులతో కానీ తాల్చుకోవాలి. ఈ విధంగా మీకు నచ్చిన సైజులో కొద్దిగా లావుగా తాల్చుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పులో నీళ్ళని తీసేసి ఈ విధంగా తాల్చిపెట్టుకున్న ఫ్రైస్కి పెసరపప్పు పట్టేలాగా ఇలా రోల్ చేసుకోండి. పెసరపప్పును వేసుకోవడం వలన ఫ్రైస్ని తినేటప్పుడు పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూడండి, ఇక్కడ నేను కొన్ని ఫ్రైస్ని చేసి పెట్టుకున్నాను. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ మిగతా పిండిని కూడా చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ని వేడి చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ బియ్యపిండి ఫ్రైస్ని ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఆయిల్లో వేసిన వెంటనే కలపకూడదు, అలా చేస్తే ఫ్రైస్ విరిగిపోతాయి. ఈ విధంగా కొద్దిగా నురగ తగ్గిన తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఫ్రై చేసేటప్పుడు హైలో అస్సలు పెట్టకూడదండి, మాడిపోతాయి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి ఆయిల్ని కూడా ఎక్కువ పీల్చవండి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. చేసుకున్న ఈ ఫ్రైస్ని పిల్లలకి టమాటో సాస్తో ఇస్తే ఇష్టంగా తింటారు. అలాగే పెద్దవాళ్ళకి టీతో తీసుకుంటే చాలా బాగుంటాయి. మీకు ఈ స్నాక్ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.